పదవ తరగతి విద్యార్థులు మోడల్ టెస్ట్ పేపర్ ద్వారా చక్కగా చదివి మంచి ఫలితాలు సాధించే దిశగా ముందుకు రావాలి అని సిమ్స్ హాస్పిటల్ ఎండీని యాసిన్ పేర్కొన్నారు. శనివారం తూర్పు నడింపల్లి ఉన్నత పాఠశాలలో సిమ్స్ హాస్పిటల్ ఎండీ సందర్శించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం టీఎన్పల్లి ధనియాని చెరువు ఉన్నత పాఠశాలలో యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం రూపొందించిన ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మాదిరి ప్రశ్నాపత్రాల పుస్తకాలను కదిరి సిమ్స్ హాస్పిటల్ ఎండీ బాదల్ నిసార్ యాసిన్ ఖాన్ ఉచితంగా పంపిణీ చేశారు. తల్లిదండ్రులు మైస్నుద్దీన్, షమీం ఇరువురు ఉపాధ్యాయులు కావడంతో వారి ఆశయాలతో పిల్లలు విద్యలో ఉన్న స్థాయికి చేరుకోయేందుకు ఈ మాదిరి ప్రశ్నాపత్రాల పుస్తకాలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ పుస్తకాల పంపిణీలో యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి తాహేర్ వలీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిమ్స్ ఆసుపత్రి ఎండీ మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని, నైపుణ్యాలు రాబోయే భవిష్యత్తులో ఉద్యోగాల సాధనకు ఎంతో తోడ్పడుతుంది. విద్యార్థులు కష్టపడి చదివి మంచి స్థాయికి చేరి పది మందికి ఉపాధి కల్పించే దిశగా ముందుకు రావాలన్నారు. దీంతో పాటు విద్యార్థులకు ఏవైనా ఆరోగ్య సమస్యలు ఎదురైతే కదిరిలో రైల్వే స్టేషన్ వద్ద ఉన్న సిమ్స్ హాస్పిటల్కు వస్తే ఉచిత వైద్యం అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు మోహన్ రెడ్డి, వెంకటేశ్వర్లు, ఉపాధ్యాయులు మాధవాచారి, మహబూబ్ బాషా, మహేశ్వర్ రెడ్డి, శంకర్ రెడ్డి, శివయ్య, బాబ్జాన్, ముషీర్, సిమ్స్ హాస్పిటల్ సిబ్బంది వసీం, యాసిన్, షేక్ దాదాపీర్, దాదాబ్ తదితరులు పాల్గొన్నారు.
సో సెకండ్లీ ఏంటంటే ప్రతి చోట నేను ఒక విషయాన్ని చెప్తున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్లోబలైజేషన్ ఏమంటే దినాల్లో మనము ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉన్నటువంటి దినాల్లో మీరు స్కిల్స్ అనేది లేకుంటే మార్క్స్ ఎక్కడ కూడా పనికిరావు మీకు, ఓకేనా? మనకు మనం చదువుకున్న చదువులకి చేస్తున్న జాబ్స్ సంబంధం లేదు. Delinking of education and the jobs జరుగుతూ ఉంది. మనం ఏం చదువుకుంటున్నామో మనం చేసే పనికి దానికి సంబంధం లేకుండా పోతా ఉంది. ఎవరో ఒక ఫైవ్ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ చదువుకున్న చదువుని ఎడ్యుకేషన్ జాబ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మిగతా నైంటీ సిక్స్ పర్సెంటేజ్ ఏదైతే ఉన్నారో చదువుకున్న చదువుకి చేస్తున్న జాబ్ సంబంధం లేదు. ఎన్ని ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు చదువుకున్న తర్వాత మళ్ళీ వెళ్ళి ఒక రెండేళ్ళు కొత్త స్కిల్ నేర్చుకొని మళ్ళీ ఆ రెండేళ్ళు చేస్తున్నటువంటి స్కిల్ మీద సంపాదిస్తున్నారు. సో అట్లా కాకుండా అట్ the రైపింగ్ ఏజ్ అంటే మీ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మీ ఎగ్జామ్స్ అయిన తర్వాత ఒక మంచి స్కిల్ని మీదో ఏదైతే టాలెంట్ ఉందో, ప్రతి ఒక్కరి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది, ప్రతి ఒక్కరి దాని దగ్గర ఒక స్పెషాలిటీ దేవుడు పెట్టే పుట్టించుంటాడు. ఆ స్పెషాలిటీని మీరు ఐడెంటిఫై చేసుకొని ఆ స్పెషాలిటీ బేసిస్ మీద మీకు ఏ స్కిల్ అయితే బాగుంటుందో ఆ స్కిల్ని మీరు దాని మీద అవగాహన పెట్టుకుంటూ మీ చదువు సాగు ఫార్మల్ ఎడ్యుకేషన్ సాగిస్తూ ఆ యొక్క స్కిల్ మీద ఫోకస్ చేస్తూ ఇప్పుడు చదువుకోవాలంటే, ఇప్పుడు నేను ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవ్వాలంటే మనం ఢిల్లీ పోవాల్సి ఉండేది, హైదరాబాద్ పోవాల్సి ఉండేది. ఆ ఆప్షనల్ కోర్స్ నాది ఆంథ్రోపాలజీ ఆప్షనల్ చదువుకోవాలి, పొద్దున్న ఐదున్నర లేచిపోవాలి ఆర్చరీ క్లాస్కి, ఐదున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు మూడు గంటలు క్లాస్ చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు మనము అన్ని రికార్డెడ్ క్లాసెస్లే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే కూర్చొని చదువుకోవచ్చు. ఆ ఒకరోజు ఒక క్లాస్ మిస్ అయితే ఇంక మళ్ళీ ఆ క్లాస్ రాదు. అలాంటి కాకుండా మీరు టెక్నాలజీ ఇప్పుడు బాగా అసలు ఎక్కడన్నా టెక్నాలజీ ఎక్కడన్నా ఫైవ్ జీ నెట్వర్క్ ఉంది, కూర్చొని ఎక్కడి నుంచో చదువుకోవచ్చు. ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి మీకు. ఏమంటారు, నీళ్ళు అన్ని చోట్ల ఉన్నాయి, వ్యవసాయం చేసే వాళ్ళు లేరు అన్నట్టు ఇప్పుడు మనకి ఏంటంటే ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి, కానీ యూటిలైజ్
గారికి, మరి మీకు ఈ బుక్స్ అందివ్వడానికి వచ్చిన మన దాత నిసార్ యాసిన్ గారికి, అదేవిధంగా తలుపుల మండల అధ్యక్షులు హేమసుందరి సార్ గారికి, మరి ముఖ్యంగా మేము ఎన్పికొండ మండలం అంటే నాకు ఉద్యోగాలు రాకముందు నుంచి కూడా ఎన్పికొండ మండలంలో మన సంఘం కోసం కష్టపడి సంఘాన్ని నిలబెట్టిన మన మాధవాచార్య సార్ గారు, మహేష్ సార్ గారు, హేమంత్ గారు, మరి పేరు పేరున నేను ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మీకు శుభాశిస్తున్నాను. ఈ బుక్ గురించి మన మహేష్ సార్, మాధవ సార్ మళ్ళీ చెప్తారు మీకు ఇంకొకసారి. కాకపోతే చాలా మంచి పుస్తకము. సో ఈరోజు నుంచి హండ్రెడ్.